నమస్కారములు. మన శాసనసభ్యుడు అనిరుద్ రెడ్డి గారు మనకు ఎన్నో పనులు చేస్తున్నాడు కాబట్టి ఓర్వలేకపోతున్నారు. ఇందిరమ్మ ఇండ్లు మేము నిన్ననే తాండలు 2, అయ్యవారిపల్లి, బోయినపల్లి, ఎల్గొంబ్ల అన్నీ ఓపెనింగ్ చేసి వచ్చినాము. ఇందిరమ్మ ఇండ్లు ప్రతి ఒక్క పేద రైతులకే ఫస్ట్ ఇస్తున్నాము. ఉన్న వాళ్ళకి తర్వాత, పేద రైతులకి ఫస్ట్. కాబట్టి ఇదొక్కటి మనకు అనిరుద్ రెడ్డి పేదవాళ్ళకే ఫస్ట్ చేయమన్నాడు కాబట్టి చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ అనిరుద్ రెడ్డి అన్న న్యాయమే చేస్తున్నాడు కానీ అన్యాయం చేస్తలేడు. అన్యాయం చేసిన వాళ్ళని మాత్రం ఆయన విడిచిపెట్టాడు, ఎవరినైనా సరే విడిచిపెట్టాడు ఆయన. మన కాంగ్రెస్ నాయకులైనా వదిలిపెట్టాడు, టీఆర్ఎస్ నాయకులైనా వదిలిపెట్టాడు, బీజేపీ వాళ్ళనైనా వదిలిపెట్టాడు, ప్రతి ఒక్కరిని వదిలిపెట్టాడు. ఎందుకంటే ఆయనకు న్యాయం చెయ్యాలి అని ఉద్దేశంతోనే మనకి రాజకీయంలోకి వచ్చిండు, మన నాయకుడు ఎమ్మెల్యే గెలిచిండు. కాబట్టి మనకు సన్మాన న్యాయమే చేస్తాడు ఆయన. ఆయనను ఎవ్వరు దూషించవద్దు. ప్రతి ఒక్కరూ ఇండ్లు మేము ప్రతి మిడ్జిల్ గ్రామం, మిడ్జిల్ మండలం విలేజ్లు మొత్తం తిరిగినాం, గ్రామ సభలకు తిరిగినాము, అన్నిటికీ తిరిగినాము. ఆయన సీసీ రోడ్లు అన్నీ ఆయన మంచిగా ఎల్గుంల, Kothur, Ranpet, Munnanur sub station, Boinpally sub station అన్నీ నిధులు తెచ్చిండ్రు. కాబట్టి ఆయన ఓర్వలేకపోతున్నారు. ప్రతి ఒక్కరికి లేడీస్కు ఫ్రీ బస్సు కాబట్టి నెల నెలకు 3000 మిగులుతున్నాయి. ఫ్రీ బస్ ఒకటి, కరెంట్ బిల్లు నెలకి అది కూడా మనకు 3000 మిగులుతుంది. కాబట్టి మనం ప్రతి ఒక్కటి ఏ పార్టీ ఏది చేసింది అనేది ఆలోచించుకోవాలి. టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు ఏం చేసింది, కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పుడు ఏం చేసింది అనేది మనం ఆలోచించుకోవాలి. ఆలోచించుకొని ఏ పార్టీ ఎలా చేస్తుంది అనేది మనం గ్రహించాలి. కాబట్టి అనిరుద్ రెడ్డి అన్నను ఎవరు నిందించకూడదు. నిందిస్తే మాత్రం ఆయన ఏం ఊరుకోడు, కఠిన చర్యలు తీసుకుంటాడు. ఆయన మంచిగా చదువుకున్న వ్యక్తి కాబట్టి ఆయనకు అన్నీ తెలుసు, రూల్స్ ప్రకారమే పోతాడు. ఆయన ఏది అన్యాయం చేయడు మనకు. బూట్లు ఆయన సొంతగా ప్రతి ఒక్క స్కూల్కి, ప్రతి ఒక్క మండలానికి పంపిణీ చేసిండు. విద్యార్థులకి స్కూల్ బుక్కులు ఫస్టే స్కూల్ ఓపెనింగ్ కాకముందే మనకి స్కూళ్ళకి ఇచ్చిండు. ఏ గవర్నమెంట్ ఫస్ట్ మనకి స్కూల్ ఓపెనింగ్ కాకముందు ఇచ్చింది? కాంగ్రెస్ పార్టీ కదా మన గవర్నమెంట్ ఇచ్చింది. కాబట్టి మనం అన్నీ గ్రహించాలి. పత్రికా సోదరులు మాత్రమే ఏది చూసి రాయాలని కోరుకుంటున్నాను.
ఇదేం ప్రెస్లో ఏం రాయకుండా, కానీ విషయం ఏంటంటే పత్రికలు కూడా వాగులకెళ్ళి ఎత్తుర్రా, ఇవాళ పేపర్ కూడా రాసింది పత్రిక సోదరు, వాగులకెళ్ళి ఎత్తుర్రా ఎట్లకెళ్ళి ఎత్తుర్రా అనేది చూసి రాయాలి. వాగులకెళ్ళి దోస్తున్నాని రాయడం అనేది ఎవరో చిల్లర మల్లర చిన్న.